శ్రీ శ్రీశైల మహాక్షేత్ర విశ్వబ్రాహ్మణ నిత్య అన్నదాన సమాజము యొక్క ఆదాయ వివరాలు. 2017 నుంచి 18 వరకు ఆర్థిక సంవత్సరానికి ఆదాయము 92,51,305 రూపాయలు. 2019 నుంచి 20 వరకు ఆర్థిక సంవత్సరానికి ఆదాయము 90,18,698 రూపాయలు. 2021 నుంచి 22 వరకు ఆర్థిక సంవత్సరానికి ఆదాయము 40,02,989 రూపాయలు. 2022 నుంచి 23 వరకు ఆర్థిక సంవత్సరానికి ఆదాయము 58,53,353 రూపాయలు. 2023 నుంచి 24 వరకు ఆర్థిక సంవత్సరానికి ఆదాయము 95,25,864 రూపాయలు. కమిటీ ప్రకటించిన ఆడిట్ రిపోర్ట్స్ ప్రకారం సత్రానికి ఆదాయం ఇది. కానీ సత్రం మిగులు బడ్జెట్లో ఉందా? నష్టాల్లో నడుస్తుందా? ఈ ఆడిట్ రిపోర్ట్స్ నిజమేనా? ఆడిటర్లు ఏమంటున్నారు? శ్రీ శ్రీశైల మహాక్షేత్ర విశ్వబ్రాహ్మణ నిత్య అన్నదాన సమాజము రెండు తెలుగు రాష్ట్రాల కులసంఘ నాయకుల అజమాయిషీలో నడుస్తుందా? సత్రంలో జరిగే అవినీతిని కులసంఘ నాయకులు ఎందుకు పట్టించుకొనడం లేదు? సత్రం ఆదాయాన్ని నిబంధనలకు విరుద్ధంగా దారి మళ్లించడంలో వీరి పాత్ర ఎంత? ఇంత జరుగుతున్నా ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు? ఇంటిగుట్టు ఈశ్వరుడైనా పట్టలేడా? అన్నమో రామచంద్రా, ఇదేమి విచిత్రం పరమేశ్వరా! పూర్తి వివరాలు అతి త్వరలో మీకోసం మన VKP TV Vishwakarma ప్రభలో.